హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome back to Kalyani creations. ఈరోజు వీడియోలో kobbari achulu recipe ని మీతో షేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్తో కేవలం బెల్లం కొబ్బరితో ఈజీగా చేసుకోగలిగే బెల్లం కొబ్బరి అచ్చులు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ కొబ్బరిలో ఉండే కొబ్బరిని తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. కొబ్బరి ఈ విధంగా మురంగా ఉండాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి. ఇప్పుడు తురుముకున్న కొబ్బరిని మనం కొలుచుకోవాలి. నేను ఈ కప్పుతో నాలుగు కప్పుల దాకా కొబ్బరి వచ్చింది. నేను డైరెక్ట్గా కొబ్బరిని ప్యాన్లో వేస్తున్నాను. అడుగు మందంగా ఉన్నటువంటి ప్యాన్ తీసుకోండి, లేదంటే కొబ్బరి మాడే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఈ కొబ్బరిని వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. కొబ్బరి ఈ విధంగా పొడి పొడి ఆడేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా పొడి పొడి ఆడేలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం కొంతసేపు ఈ కొబ్బరిని కూల్ అవనివ్వండి. ఇప్పుడు మరొక ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని కలుచుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు తురిమిన బెల్లంని తీసుకుని ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేయండి. బెల్లాన్ని కలుపుతూ ఈ విధంగా బాగా కరగనివ్వండి. బెల్లం బాగా కరిగి పాకం వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వండి. ఈ విధంగా మరిగిన తర్వాత మనం పాకం కన్సిస్టెన్సీ కోసం ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్ వాటర్ తీసుకుని కొద్దిగా పాకంని అందులో వేసుకుని చేతితో ఈ విధంగా మనం వీడియోలో చూపినట్టుగా ఉండ చేసి చూడండి. ఈ విధంగా ఉండ అయినట్టయితే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం ఉండ గట్టిగా అవడం కోసం ఒక మరొక ఐదు నిమిషాలు పాకం మరగనివ్వండి. ఈ విధంగా ఉండ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలపండి. కొబ్బరి అంతా పాకం బాగా పట్టేలాగా కలుపుతూ ఉడకనివ్వండి. మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి మొత్తం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలపండి. కొబ్బరి ఈ విధంగా పాకం మొత్తం పీల్చుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడకనివ్వండి. ఐదు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత కొబ్బరి ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఈ విధంగా బాగా సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా ఒక ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ ప్లేట్లోకి మనం ప్రిపేర్ చేసుకుని కొబ్బరిని అంతని అందులో వేసుకుని కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేసుకుని అన్ని వైపులా సమానంగా వచ్చేలాగా స్ప్రెడ్ చేస్తూ స్పూన్తో ఈ విధంగా స్మాష్ చేయండి. ఇప్పుడు ఈ కొబ్బరి మొత్తం మనం కూల్ అవ్వాలి. కూల్ అయ్యేంత వరకు ఒక అరగంట పాటు పక్కన పెట్టండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చాకుతోని ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వల్ల మనకి చల్లారిన తర్వాత kobbari achulu పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా ఆరిపోయిన తర్వాత బాగా కట్ అవ్వవు. ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవడం వల్ల కూల్ అయ్యాక బాగా సా వస్తాయి ముక్కలు అనేవి. మీరు కావాలంటే జీడిపప్పు కానీ లేదా పీనట్స్తో కానీ గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే కాజుస్తో ఈ విధంగా గార్నిష్ చేశాను.
ఈ కొబ్బరిని ఒక వన్ అవర్ పాటు కూల్ అవ్వండి. ఎంతో రుచికరంగా ఉండే kobbari achulu రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.